హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని 11వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినిసృతః. దీని యొక్క భావం ఏమిటి అంటే, జీవకోటిని జనన మరణ సంసరణంలో సంచరింపచేసే సర్వేశ్వరునికి జననం అనేదే లేదు. అతనికి తల్లిదండ్రులు లేరు, జనన మరణాలు లేవు. అతని ఉనికి స్వయం సిద్ధం. అతడు సిద్ధుడు. సిద్ధి అతనికి సహజం. జన్మలేని అజునికి ఆద్యంతములు కూడా లేవు. అన్నింటికంటే ఆద్యమని మనం ఊహించగలిగిన అనాది తత్వానికి కూడా అతడే ఆద్యుడు. ఈ సర్వాది అయిన సర్వేశ్వరుడు దృఢవ్రతుడు, ఆడిన మాట తప్పడు. సృష్టి స్థితి లయాలకు కర్తృత్వం వహించిన అతని ధర్మపదానికి మార్పు లేదు, చ్యుతి లేదు. పొరపాటును కూడా అతడు దారి తప్పడు. ధర్మం జయిస్తుంది. ధర్మ సంస్థాపనకై భగవంతుడు కంకణం కట్టుకొని ఉంటాడు. న్యాయాన్ని నిలబెట్టేందుకు ఆదివరాహ రూపాన్ని ధరించిన ఆది Vishnu ధర్మాన్ని నమ్ముకున్న వాళ్లకు కోరినదల్లా ప్రసాదిస్తాడు. ప్రపంచాన్ని ముంచివేసే మున్నీటి దాటిని అరికట్టిన కరుణాలయుడు తన అనుగ్రహదారులను ఎలా కురిపిస్తాడో ఊహించటం కష్టం. పరమాత్ముని ఆత్మశక్తి అమేయం. అది మన కల్పనాశక్తికి అతీతమైనది. కానీ సకల యోగ సాధనలకు సారం అతని అనుగ్రహ బలం అని మాత్రం చెప్పగలం. ఆత్మ సాయుధ్యమే యోగ సాధనకు పరమావధి అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.